గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మం మన్వస్త్ర నాగదళ షోడశ పత్రయుక్తం వృత్తత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్ర రాజవృదితః పరదేవతాయ. ఈశ్వరం. శ్రీ శ్రీదేవి భాగవతం అందరి రెండవ అధ్యాయం రెండవ స్కందం నుంచి ద్వితీయ స్కందం నుంచి యోజనగంధి శంతన వృత్తాంతం తెలుసుకుంటున్నాం. నిన్న మహారాజు శంతనుడు దాసపుత్రుని ఎలా వివాహం, మత్స్యగంధిని ఎప్పుడు వివాహం చేసుకున్నాడు, ఎలా చేసుకున్నాడు అనే ఈ సందేహాలకి మహామునులారా శౌనకాది మునులు వేయగా సూర్యుడు దాన్ని వివరిస్తున్నాడు. శంతనుడికి వేట పిచ్చి ఉంది కదా, గాంగేయుడితో కలిసి గాఢారణ్యాలకు బయలుదేరాడు. క్రూరమృగాలను వెతికి వెతికి సంహరిస్తూ అరణ్యమంతా వేటాడుతూ కట్టబడి కట్టకడపటికి కాళింది నది తీరం చేరుకున్నాడు. ఎక్కడి నుంచో ఒక సుగంధ పరిమళ వీచిక అతని ముక్కుపుటాలకు తాకింది. ఒక శృంగారవతి ఆ పరిమళాన్ని ఆస్వాదిస్తూ అతి వస్తున్న వైపుగా చకచకా నడుస్తూ వెడుతూ ఉండగా ఒక శృంగారవతి కనిపించింది ఆయనకి కాళింది నదీ తీరాన్ని కూర్చుని. అప్పుడు చాలా అందంగా ఉంది, చూడ్డానికి నల్లగా ఉన్నా కానీ చాలా అందంగా ఉంది. ఈ మానవ గంధర్వ దేవనాగ కన్యల్లో ఎవరై ఉంటుంది? ఈమె శరీరం నుంచి ఈ గుమగుమలేమిటి? గంగాదేవి కూడా ఒకసారి ఇలాగే నది ఒడ్డునే దర్శనమిచ్చింది. ఈయన ఆమెను చూడంగానే చాలా మోహ వివ వివసుడైపోయాడు. వాడి దగ్గరికి వెళ్ళి, ప్రియా, ఎవరు నువ్వు, ఎవరమ్మాయివి, ఎందుకున్నావు? ఇది జనారణ్యం లేని ప్రదేశం కదా, ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎవరి కోసం చూస్తున్నావు, నువ్వు వివాహితవా అవివాహితవా, నీ వివరాలన్నీ చెప్పు అని చెప్పి అడిగేసరికి ఆ తల్లి ఆ యోజనగంధి ఆ పలకరింపు కొంచెం తత్తరపడి, అయ్యా నేను దాశరాజ కూతుర్ని, తల్లి చా తండ్రి చాటు కన్యని, ఇదిగో నావ నడుపుతూ ఉంటాను, ఉచితంగా యాత్రికుల్ని నది దాటించి అటు ఇటు చేరుస్తూ ఉంటాను. నీ ఈరోజు నేను ఇలా నావ నడపడం కోసం నాన్నగారు ఇంట్లో ఉండగా నేను వచ్చేసాను వచ్చాను అనేసరికి ఆయన, అంబుజేక్ష, నేను కురువంశ మహారాజుని, నాకు భార్య లేదు, నిన్ను ధర్మపత్ని చేసుకుంటాను. ఒకప్పుడు నాకు భార్య ఉంది, నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, ఇంతవరకు ఎవరిని చేసుకోలేదు, ప్రస్తుతానికి విధురుణ్ణి కాబట్టి, అంటే భార్య విహీనుణ్ణి కాబట్టి నిన్న చూడంగానే నాకు మనసు అయింది కాబట్టి అంగీకరించన్నాడు. ఆ తల్లి కూడా యోజనగంధి కూడా సాత్వికంగా పలికింది, మహారాజా నీ మాటలు నేను నిజమే నమ్ముతున్నాను, కానీ స్వతంత్రాలని కాదు, తండ్రికలో ఒద్దికలో ఉన్నదాన్ని, దాత అతడే కాబట్టి ఆలస్యం చేయకుండా వెళ్ళి మా తండ్రిని అర్థించు, తండ్రి చెప్పు చేతుల్లో మెలిగేదాన్ని కదా. నా తండ్రి అంగీకరించి ఇవ్వకపోతే అప్పుడు నువ్వే స్వయంగా నా ప్రాణిగ్రహణం పాణిగ్రహణం చెయ్యి, అది నాకు సమ్మతమే అని చెప్పి అంతవరకు కులాచారాల పట్ల నిర్భరంగా ఉండాలి కదా నేనని. శౌనకాది మునులారా, యోజనగంధి ధైర్యంగా చెప్పిన మాటలు వింటూనే శంతనుడు దాసరాజును కలుసుకోవడానికి వెళ్ళాడు. దాసరాజు ఎదురొచ్చి దండాలు పెడుతూ, స్వామి మహారాజా, మీ దాసుని అనుగ్రహించారా, ధన్యుని ఏంటి చెప్పనేమిటో చెప్పండి అని ఆజ్ఞాపించండి అని అడిగాడు. దాసా, నువ్వు అంగీకరించేటైతే నీ కూతురు నా ధర్మపత్ని చేసుకుంటాను అని ఈయన అడిగాడు ఆమె. భూపాల, కన్యారత్నం నాదైతే అడుగుతున్నావు, నువ్వైతే ఇవ్వదగింది ఎప్పుడు ఇవ్వదగింది ఎప్పుడైనా ఇస్తాను, ఇవ్వరాంది ఎప్పుడు ఇవ్వను. అయితే చిన్న నియమం, మా అమ్మాయి పుట్టేటువంటి కొడుకు నెట్ పట్టాభిషిక్తుడు కావాలి, నీ పుత్రుడే అయినా మరొకడెవరూ కూడా రాజు కాకూడదు. శంతనుడు అవుననలేదు కాదనలేదు, ఆలోచనలో పడ్డాడు. మనసులో గాంగేయుడు ఉన్నట్టుగా పెద్ద పుత్రుడు, అందుకని బెందిరికి వెళ్ళిపోయాడు. మనసు మనసులో లేదు, స్నానం చేయలేదు, భోజనం చేయలేదు, చాలా చింతాకులుడే దిగులుగా కూర్చున్నాడు. గాంగేయుడు గమనించాడు. వెళ్ళి తండ్రిని అడిగాడు, ఏమిటి తండ్రి నీకు అసలు ఏమిటి దిగులు, ఏమైనా శత్రువులు ఉన్నారా, ఏమిటి చెప్పండి, అసలు మీ కష్టం ఏమిటి, మీ రుణం తీర్చుకోవడానికి కొడుకుగా పుట్టాను కాబట్టి విచారించకని విషయం చెప్తే ఏదైనా సరే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అజీగర్తుడు కొడుకు శునశ్శేపుడు ఇలాగే బలి అవ్వడానికి సిద్ధపడి ఉపస్తంభం ఎక్కాడు. అతన్ని విశ్వామిత్రుడు రక్షించాడనుకో, తండ్రి ఆనతి మీద పరశురాముడు తల్లి తిరస్సునే ఖండించాడు. మహారాజా, శరీరం మీద ఏం చెయ్యాలో చెప్పండి, చేస్తాను. అంటే దేవవ్రతుడు ఇంతగా నిర్బంధించేసరికి కొంచెం శంతనుడు కొంచెం కదిలి విషయాన్నంతా చెప్పలేక తప్పనిసరి పరిస్థితిలో క్లుప్తంగా వేగంగా చెప్పి ముగించాడు. కుమార, నాకు దిగులుగా ఉంది, నువ్వు ఒక్కడే కొడుకువి, ఏ యుద్ధంలో అయినా నీకు ఏదన్నా జరగరాని దాన్ని జరిగితే ఎలా, ఏకపుత్రుడు ఇంచుమించు అపుత్రుడని కదా అంటారు, నిరాశ్రయుడిని అయిపోతాను కదా, ఇది నా బాధ అని అసలు అనేసి ఆయన చెప్పేసరికి ఇది తండ్రి నిజం చెప్పట్లేదని గాంగేయుడికి అర్థమైంది. సరే, పెద్దవాళ్ళని మంత్రుల్ని అందరినీ పిలిచాడు, విషయం కనుక్కొని చెప్పమన్నాడు. వాళ్ళందరూ కనుక్కొని నేనుకు వివరించారు. వెంటనే దాసరాజు మహా దాసరాజు దగ్గరికి వెళ్ళాడు శంతనుడు. భీష్ముడు వెళ్ళి వినయంగా ఆయనతో సంభాషించాడు. దాసరాజా, మీ తల్లి నాకు మీ మీ అమ్మాయి నాకు తల్లి అవు అవ్వాలి, నేను దాసుడిని అవుతాను, మా నాన్నగారి కోసం అభ్యర్థిస్తున్నానని. ఆయన అన్నాడు, నువ్వు శంతను మహారాజు పెద్ద కొడుకు నువ్వు ఉన్నావు కదా, మా అమ్మాయిని మీ నా తండ్రి చేసుకుంటే పుట్టబోయే నా దౌహితుడు రాజు కాలేడు కాబట్టి నువ్వే చేసుకున్నాడు. అది కుదరదు దాసరాజా, మీ అమ్మాయి నాకు తల్లి కావాల్సిందే, నేను రాజ్యం చేయను, పుట్టే పుట్టేటువంటి తమ్ముడికే పట్టాభిషేకం చేస్తా.
నన్ను విశ్వసించన్నాడు. దేవవ్రత, నిజమే, నువ్వు విశ్వసిస్తాను, నీ మాట నమ్ముతా, కానీ నీకు పుట్టబోయే బిడ్డ రేపు పొద్దున బలవంతుడే నాకు మనవడి దగ్గర నుంచి రాజ్యం లాక్కుంటే ఏం చేయగలను, అప్పుడు గతి ఏమిటన్నాడు. అయితే వినండి దాసరాజా, నేను అసలు వివాహమే చేసుకోను, బ్రహ్మచారిగా ఉండిపోతాను, ఇది సత్యం, ఇది నా ప్రతిజ్ఞ, భీష్మవ్రతం అన్నాడు. దివర ప్రభు దానికి దాసరాజు అంగీకరించాడు. సత్యవతిని శంతనుడికి వివాహం చేశాడు. అలా జరిగిందయ్యా ఈ వివాహం, సత్యవతి శంతనుల వివాహం. శంతనుడికి తెలియదు సత్యవతికి అప్పటికే ఒక కొడుకు వ్యాసుడు ఉన్నట్టుగా. సత్యవతి శంతనుల వివాహం కథ చెప్పాను కదా శౌనకాది మునులారా. భీష్ముడు ప పట్టాభిషేకం ఎందుకు చేసుకోలేదో, సత్యవతి ఎందుకు రాజ్యం చెయ్య అతడికి అప్పగించలేదు, అతడు బ్రహ్మచారిగా ఎందుకు ఉండిపోయాడో కూడా తెలిసాయి కదా మీకు. సత్యవతి శంతనులకు ఇద్దరు కొడుకులు పుట్టి కాలవశాన దిగంతలైపోయారు. దేవర న్యాయంతో వ్యాసుడి వల్ల అంబికకు అంబాలికకు వ్యాస వారిద్దరికీ కూడా, అంటే అంబికకు పుట్టుగుడ్డి కొడుకు పుట్టాడు. ఎందుకంటే వ్యాసుడిని కలిసే సమయంలో ఆయన ఒక రూపాన్ని చూసి కళ్ళు మూసుకుంది, అందుకని బిడ్డ జనుషానందుడు అంధుడైపోయాడు. అంబాలికకు పుట్టిన కొడుకు పాలిపోయిన రంగు, ఎందుకంటే ఆ సమయంలో వ్యాస రూపానికి కోపానికి ఆ తల్లి వెలతెలపోయింది. అందుకని ఆ ఆ కంగారికి భయానికి ఆవిడికి శ్వేతవర్ణంలో కొడుకు పుట్టాడు. అంబికాసుతుడు దృ ఆయన అంబికాసుతుడేమో ధృతరాష్ట్రుడు అంటే గుడ్డివాడు, అంబాలికాసుతనయుడేమో పాండురాజు అంటే తెల్లటికి పాలిపోయినట్టుగా పుట్టినవాడు. రెండోసారి కోడలి పిల్ల తన బదులు దాదిని ఉపయోగించేసరికి ఆమె కామకళా చిత్ర వ్యాసుడితో ఆనందించి తృప్తిపరిచేసరికి సర్వలక్షణ సంపన్నుడైన సాత్వికుడు మేధావి అయిన ధర్మాంశతో విదురుడు జన్మించాడు. పెద్దవాడైన గుడ్డివాడు కాబట్టి ధృతరాష్ట్రుడు రాజు కాలేకపోయాడు. ఇక పాండురాజుకే పట్టాభిషేకం జరిపించారు. విదురుడు దాసీపుత్రుడు కనుక రాజ్యం పొందలేకపోయినా మేధావి కనుక మంత్రిగా నియుక్తుడైపోయాడు. ధృతరాష్ట్రుడికి ఇద్దరు భార్యలు, సౌబల సౌబల రాజకుమారి గాంధారి, వైశ్య. పాండురాజుకి ఇద్దరు భార్యలు, సూరసేన రాజకుమారి కుంతి, మద్రదేశ రాజపుత్రి మాద్రి. గాంధారికి నూరుగురు కొడుకులు, వైశ్యకి ఒక్కడే కొడుకు, అతడి పేరే యుయుత్సుడు. కుంతి వివాహం కాకముందు కన్యగానే ఉండగానే సూర్యుడి వల్ల కర్ణుడికి జన్మ ఇచ్చింది. తరువాత పాండురాజుని పునర్వివాహం ఆడింది. సూతుడు ఈ మాట చెప్పేసరి శౌనకాదులు అదేమిటని ఆశ్చర్యపోయారు. నింగిలో ఉన్న సూర్యుడికి కుంతికి ఎలా కలిశాడు, బిడ్డడు ఎలా పుట్టాడు సవిస్తరంగా చెప్పమన్నారు. మున్లారా, సూరసేనుడు కుమా కూతురు కుంతి. ఆవిడ బాల్యమంతా కూడా కుంతి భోజుడి ఇంట్లో ఆటపాటలతో గడిచింది. అక్కడికి వచ్చేసరికి వచ్చే మునులకు అతిథులకు ఉత్సాహంగా సపర్యలు చేస్తూ ఆ బాల అందరి ఆశీస్సులు పొందుతోంది. దూర్వాసుడు వచ్చి అక్కడ దుర్వాస మహాముని చతుర్మాస దీక్ష తీసుకున్నాడు. ఆ నాలుగు నెలలు సేవలు చేసింది చిన్నారి. ముని సంతోషించి వెడుతూ వెడుతూ మంత్రం ఉపదేశించాడు. దీన్ని జపించి ఏ దేవతను స్మరిస్తే ఆ దేవత నీ కోరిక తీరుస్తాడని చెప్పాడు. ముని వెళ్ళగానే ఆ చిన్నపిల్ల గదిలో కూర్చుని, చిన్నపిల్లలకు ఉండే లక్షణం ఉంటుంది కదా, ఏమన్నా తెలుసుకోవాలనే కుతూహలం, ఆ సరదా కొద్దీ ఆవిడ మంత్రశక్తిని పరీక్షింపదలిచి ఆ మంత్రాన్ని దే ఏ దేవతను పిలుద్దామని ఎదురుకుండా సూర్యుడు కనిపించేసరికి ఆ మంత్రాన్ని స్మరించింది. సూర్యమండలం నుంచి మానవ రూపంలో సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. అయ్యేసరికి ఆమెను చూడగానే భయంతో గడగడలాడి ప్రథమ రజస్వలు అయిపోయింది ఆవిడ. తేరుకోవడానికి కొన్ని నిమిషాలు పట్టింది. సూర్యుడికి నమస్కరించి నీ దర్శనంతో సంతృప్తి చెందానికి నీ లోకానికి వెళ్ళిపోంది. కన్యక, అలా మంత్రశక్తితో అసలు నన్ను ఎందుకు పిలిచావు? ఈ మాత్రం పిలిచి నన్ను సేవించనంటే ఎలా? మంత్రాధీనుణ్ణి అయ్యొచ్చాను, కామార్తుణ్ణి అయ్యాను. సర్వసాక్షి, నేను కన్యకను, నీకు ధర్మాలు తెలుసు, దండం పెడతాను, దయచేసి వెళ్ళిపోవయ్యా, ఉన్నత కులంలో పుట్టాను, అపవాదు తేవద్దని. అంటే సూర్యుడు అన్నాడు, కుంతి, నా పరిస్థితి ఆలోచించు, నేను వృధాగా వెళ్ళకూడదు, మంత్రానికి ఆధీనమై వచ్చాను. నీకు నీకు నీ మంత్రం ఇచ్చిన బ్రాహ్మణ్ణి ఇద్దరినీ శపిస్తాను నా కోరిక తీర్చకపోతే. భయపడద్దు, నీ కన్యాధర్మం చెడదు, అచ్చం నాలాంటి కొడుకు పుడతాడు. ఇలా వడపరిచిన సూర్యభగవానుడు ఆ తనివి తీరా ఆమెతో గడిపేసి వెళ్ళిపోయాడు. కుంతి గర్భవతి అయ్యింది. దాదికి తెలిసి తల్లిదండ్రులకు తెలియకుండా కాపాడింది. నెలలు నిండాయి. కవచకుండాలతో మహా తేజస్వి కొడుకు పుట్టాడు. రెండో సూర్యుడిలా వెలిగిపోతున్నాడు. దాది రహస్యంగా పెట్టెలో పెట్టి ఎక్కడో విడుదలేసి వస్తానంది. కుంతి కుమారి, ఏం చేయండా నాయన, కన్నబిడ్డను వదులుకుంటున్న మందభాగిని, ఆ జగదింప సర్వేశ్వరి నిన్ను పాలి పాలించుగాక, ఆ విశ్వజని ఆ కాత్యాయని నిన్ను సాకుగాక. రవికుమార, నిర్లజ్జగా దుష్టజారినిగా నిన్ను అడవుల పాలన చేస్తున్నాను కన్నా, మళ్ళీ ఎప్పటికి చూస్తాను. తెలిసి తెలిసి ఈ మహాపాతకం జ్ఞాపకానికి వచ్చినప్పుడల్లా ఎంత గుండె కోతగా ఉంటుందో. పూర్వజన్మలో ఏ పాపం చేశానో జగదీశ్వరిని ఒక్కసారైనా అర్చించలేదేమో, అందుకే నాకు ఈ శిక్ష. పడ్డంటి బిడ్డని కని పెంచుకోలేని దుస్థితి, చేజేతులా వదులుకునే దురవస్థ అనుకుంటూ బాధపడుతుంటే కుంతిని పక్కకి లాగి దాది పెట్టె మూసేసి పట్టుకుని బయలుదేరింది. అదే సమయంలో దాదికి ఒక రథచోదకుడు సూతుడు ఎదురయ్యాడు. అతని భార్య రాధ పూర్వపరిచయంతో దాదిని పలకరించి పెట్టేమిటి అని. ఎక్కడి వాడో ఎవరి వాడో మగబిడ్డ అని ఊరుకుంది దాది. మాకు సంతానం లేదు, పెంచుకుంటాం ఇచ్చేయమని బలవంతం చేసి తీసుకుంది రాధ. సూతుడి ఇంట్లో బిడ్డడు కర్ణుడయ్యాడు. ఇది ఈ విధంగా కర్ణుణ్ణి కుంతీదేవి కర్ణునికి జన్మనిచ్చింది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహేష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.